Hi friends, welcome to our channel. కోలాటం చేస్తున్నారు ఎక్కడ అనుకుంటున్నారా? భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి వేడుకల్లో భాగంగా సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథయాత్ర కృష్ణా జిల్లాలో నాలుగు రోజులు అంగరంగ వైభవంగా జరిగింది. అందులో భాగంగానే వీరు కోలాటం ఆడుతున్నారు. చూడండి, అందులో ఒక బామ్మగారు ఉన్నారు, చక్కగా కోలాటం ఆడుతున్నారు. ఈ రథయాత్రలో ఏ ఊరు వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా ఇలా కోలాటాలతో బాబా గారికి స్వాగతం పలుకుతున్నారు. కొంతమంది చిన్నారులైతే నృత్యం చేస్తున్నారు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
నాలుగు రోజులు అన్ని గ్రామాలు, అన్ని ఊర్లు తిరిగారు కృష్ణా జిల్లా మొత్తం.
శ్రీ సాయి జయ జయ సాయి.
ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో ఇలా కోలాటాలు చేస్తున్నారు.
సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
చాలా వైభవంగా జరిగింది నాలుగు రోజులు కృష్ణా జిల్లాలో. మేము కూడా వెళ్ళాం, నాలుగు రోజులు వెళ్ళాం.
సాయి జయ జయ సాయి.
అందులో చిన్న పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ ఉన్నారు ఈ కోలాటాల్లో.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి జయ సాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
ఓం సాయి శ్రీ Sai.
Thanks for watching.
Om Sai Shri.